కొండల్ని పిండి చేసే భీముడు కొండచిలువ చేతిలో బంధించడం అంటే ఆశ్చర్యమే కదా. ఒకసారి పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భీముడు ద్రౌపదికి సుగంధ ద్రవ్యాలు తేవడానికి అడవి వైపు బయలుదేరాడు. అప్పుడు మార్గమధ్యలో ఒక కొండ చిలువ భీముణ్ణి చుట్టేసింది. భీముడు ఎంత బలవంతుడైనా దాని పట్టును విడదీయలేకపోయాడు. భీముడు కొండ చిలువని ప్రశ్నించాడు, ఎవరు నువ్వు? నేను ఎందుకు నీ పట్టుని విడదీయలేకపోతున్నాను? అప్పుడు ఆ కొండ చిలువ, నేను నహుషుడిని, చంద్రవంశానికి చెందిన మహారాజు. తపస్సు మరియు ధర్మపాలన వలన దేవతలు సంతోషించి తాత్కాలికంగా దేవేంద్రుని స్థానం ఇచ్చారు. దేవేంద్రుడిగా బాధ్యతలు చేపట్టిన తరువాత అహంకారంతో నేను అంగీరస మహర్షిని కాలితో తన్నాను. కోపంతో అంగీరసుడు నీవు సర్పుడిగా జన్మిస్తావని శాపమిచ్చాడు. నహుషుడు సర్పుడిగా జన్మించాడు. ఈ శాపం వలన ఇతడు చాలా కాలం భూమిపై నాగరూపంలో ఉంటూ శాప విముక్తిని కోరాడు. నీ శాపం తొలగించబడాలంటే ఒక మహాధర్మాత్ముడు నీతో ధర్మంపై సంభాషించాలి అని పరమశివుడు చివరికి అతనికి మోక్షం కలిగించే మాటలు చెప్తాడు. నహుషుడు, నేను అడిగిన ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలి భీమా అని అంటాడు. భీముడు నవ్వుతూ, కొండల్ని పిండి చేయగలను, కానీ నీ ప్రశ్నలకు సమాధానం నేను చెప్పలేను. నా అన్న ధర్మరాజు అయితే సులువుగా చెప్పగలడు. నేను వెళ్ళి అతనిని తీసుకొస్తాను అంటాడు. నహుషుడు దానికి ఒప్పుకోకుండా తన పట్టును ఇంకా బిగిస్తాడు. ఇంతలో భీముడు ఇంకా ఇంటికి తిరిగి రాలేదని ధర్మరాజు అడవికి బయలుదేరుతాడు. యుదిష్టిరుడు అక్కడ భీముణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. భీముడు విషయమంతా చెప్తాడు. నహుషుడు అడిగిన ప్రశ్నలన్నింటికీ యుదిష్టిరుడు ధర్మంపై సంభాషించి సమాధానమిస్తాడు. కొండచిలువ రూపంలో ఉన్న నహుషుడికి శాప విమోచనం కలుగుతుంది. ధర్మబోధతో నహుషుడు మోక్షం పొందాడు. నహుషుడు ధర్మరాజుకి నమస్కరించి తన అహంకారాన్ని వదిలి దేవలోకానికి వెళ్ళిపోతాడు.